చేయండి. జమ్మి చెట్టు దగ్గర శనివారం ఎనిమిది నల్ల గాజులు కొద్దిగా ఇంగువ ఉంచితే కూడా భయంకరమైన ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోష తీవ్రతను తగ్గింపజేసుకుని విశేషమైన రాజయోగ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే శనివారం ఆంజనేయ స్వామి వారికి సింధూరం బొట్లు పెడితే శని దోషాలు పోతాయి. అందులోనూ పంచముఖ ఆంజనేయ స్వామి శనికి అధిష్టాన దేవుడు, అది విశ్వరూపం. ఆంజనేయ స్వామి వారి విశ్వరూపం పంచముఖ ఆంజనేయ స్వామి. పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోకి శనివారం రోజు సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం బొట్లు పెడితే భయంకరమైన శని దోషాలు తొలగిపోయి రాజయోగ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ పరిహారాలు పాటించండి. విశేషంగా శని దోషాలు తొలగింపజేసుకొని కార్యసిద్ధిని పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
ధర్మం, మర్మం.